నమస్కారం. Gajendra smile యూట్యూబ్ ఛానల్ చూసే ప్రతి ఒక్కరికి కూడా నేను ఒక మంచి ఆపర్చునిటీ అనేది మీకు ఇవ్వాలనుకుంటున్నానండి. ఓకేనా? అంటే ఈ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకి అందరికీ కూడా ప్రతి వారానికి ఒక తూరి ఒక గిఫ్ట్ అనేది నేను ఇవ్వాలనుకుంటున్నానండి. ఒక గివి ఒక గిఫ్ట్. అది ఎంత ఏందనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఆ గిఫ్ట్ అనేది సార్ మేమందరం చూస్తాం, మాకు అందరికీ ఇస్తారా అంటే కదా, అందరికీ కాదండి. నా స్తోమతకి తగ్గట్టుగా మీకు ఒక గిఫ్ట్ అనేది ఇవ్వాలనేది నా ఆలోచన. ఈ ఛానల్ ఎవరైతే చూస్తున్నారో చూసిన వాళ్ళు నేను ఈ వీడియో ఫుల్గా చూశాను, మీ వీడియోలు అన్నీ కూడా ఫుల్గా చూశాను సార్, నేను చూస్తున్నాను మీరు పెట్టిన వీడియో ప్రతి ఒక్కటి కూడా అనేసి నాకు మెసేజ్ పెట్టండి. అలాగే మీ ఇబ్బందులు పెట్టండి, మీ ఫోన్ నెంబర్ పెట్టండి. ఓకేనా? పెట్టిన వాళ్ళకి ఈరోజు సోమవారం, వచ్చే సోమవారం నాటికి ఖచ్చితంగా ఇంతమందిలో ఒకరికి ఇలాగా ప్రతి వారం అంటే నెలకి నాలుగు వారాలు, ఈ నాలుగు వారాలకు కూడా వారానికి ఒకరి చొప్పున ఒక గిఫ్ట్ ఇస్తాను. ఓకేనా? మన ఛానల్ చూసేవాళ్ళు, అది బయట వాళ్ళని, మైవి త్రీ నెంబర్స్ సెవెన్ ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే కామెంట్ పెడుతున్నారో వీళ్ళకి అందరికీ కూడా వారానికి ఒక వ్యక్తికి నేను గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నానండి. ఓకేనా? అది ఎందుకంటే చాలామంది కూడా నేను మీ బాధలు పడుతున్నారు, నాకు డైరెక్ట్గా కాల్ చేసి కూడా చాలామంది మాట్లాడుతున్నారు. అందులో తెలుసుకున్నది ఏంటంటే, నేను మీకు అందరికీ ఒక పూట అన్నం మీ ఊరికి వచ్చి ఒక హోటల్ తీసుకెళ్ళి పెట్టే ఓపిక నా దగ్గర లేకపోవచ్చు. కానీ మీ ఇంట్లో ఒక రోజైనా ఒక వ్యక్తి అయినా వారానికి ఒక్క వ్యక్తికైనా నేను భోజనం పెట్టాలనుకుంటున్నానండి. అది భోజనం అనుకుంటారో అది మంచిగా అనుకుంటారో అనేది మీ ఇష్టం. అంటే మాకు లేదు మీరు చెప్తున్నారా అనేది కాదు. ఇక్కడ నేను మంచి చేయాలనుకుంటున్నాను, ఎవరికో ఒకరికి ముందుకు తీసుకెళ్ళాలి అనేసి అనుకుంటున్నానండి. నన్నైతే తప్పుగా అర్థం చేసుకోవద్దు. మాకెందుకు ఇలా ఇస్తున్నారు, మీ వ్యూస్ పెంచుకోవడమా, అది మీ లైక్స్ పెంచుకోవడమా అనే దాని గురించి కాదు. కానీ కొంతమంది చాలామంది బాధలు పడుతున్నారు, నాకు చెప్తున్నారు కాబట్టి దీనికి సొల్యూషన్ ఎలా దొరకలేదు. అందువల్ల నేను ఈ దారి అనేది ఎంచుకున్నాను. తప్పుగా ఉంటే నన్ను క్షమించండి. కానీ ఈ మంచి అనేది ఎంత అందరికీ ఉపయోగపడకపోయినా కొంతమందికైనా ఆ ఒక గిఫ్ట్ అది వెయ్యి రూపాయల అనే దాని మీద కూడా మీ ఒక వెయ్యి రూపాయలు అన్నా కూడా వాళ్ళకి ఆ సహాయం చేస్తే మంచిదనేసి నేను అనుకుంటున్నాను. ఆ చేస్తాను కూడా. ఓకే, ఖచ్చితంగా ఆ వెయ్యి రూపాయలు అన్నది కూడా ఒక వ్యక్తికి వారానికి వెయ్యి రూపాయలు ఇవ్వాలనుకున్నాను, అది గిఫ్ట్ రూపంలో.
ఓకే. ఇక్కడ డబ్బుల గురించి మాట్లాడకూడదు. ఓకే. ఒక గిఫ్ట్ నేను ఇచ్చినప్పుడు మీకు అర్థమవుతది. ఆహ్, ఆ విషయం బ- గురించి నేను మీకు చెప్పాలనుకున్నాను. అందుకే ఈ వీడియో రూపంలో చెప్తున్నాను. మీరు ఖచ్చితంగా ఫాలో చేయండి. లైక్ కొట్టండి. ఇంకా ఎవరైనా ఇబ్బందుల్లో ఉంటే ఈ వీడియోని వాళ్ళకి షేర్ చేయండి. వాళ్ళు చూస్తారు. వాళ్ళు కామెంట్ పెడతారు. మీరు ప్రతి ఒక్క కామెంట్ కూడా తెలుగులోనే పెట్టండి. ఏమంటే అందరికీ కూడా అర్థమవుతది. హ్మ్. ఇక్కడ చాలా మంది కూడా చదువుకున్నారు. చదువుకోలేనోళ్ళు కూడా ఉన్నారు. ఎందుకంటే మనం పెట్టే మెసేజ్ కూడా అందరూ కూడా చదవాలి. ఓకేనా? చదివినారనుకో వాళ్ళకి కూడా అర్థమవుతది. ఈయనకే ఎందుకేసాడు అమౌంటు అన్నది కూడా మనకు విషయం అనేది అర్థమవుతది. అందుకని ప్రతి ఒక్కరు కూడా తెలుగులోనే పెట్టండి మెసేజ్. అందరికి అర్థం అవ్వాలి. వచ్చే సోమవారం అంటే ఈ మధ్యలో కూడా ఆహ్, మీకు ఇంకొక వీడియో కూడా పెడతాను నేను. ఈ విషయం గురించే. వారానికి ఒక వ్యక్తికి మాత్రమే నేను ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వాలనుకున్నాను. అది ఎవరన్నది చూసుకోండి. అంటే ఈరోజు ఒక వ్యక్తికి ఇచ్చేసాననుకో, నెక్స్ట్ వారం ఇంకొక వ్యక్తికి ఇస్తాను. అర్థమైందా? ప్రతి సోమవారం ఒక తూరి ఒక వ్యక్తికి ఒక గిఫ్ట్ ఇవ్వాలనుకుంటున్నానండి. ఇది మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకున్నా నాకు ప్రాబ్లం లేదు. మంచిగా అర్థం చేసుకున్నా నాకు ప్రాబ్లం లేదు. ఇవ్వాలనేది మనసులో ఉండాలి. ఓకేనా? మనస్ఫూర్తిగా రావాలి. అలాగే నేను మనస్ఫూర్తిగా మీకు చెప్తున్నాను. ఇది త- తప్పుగా అయితే ఎవరు ఎత్తుకోవద్దు. ప్రతి ఒక్కరు ఫుల్ వీడియో చూడండి. ఈ వీడియో మొత్తం చూడండి. అలాగే నేను మైత్రి గురించి కూడా చెప్పున్నాను. ఆ వీడియో కూడా ఫుల్‌గా చూడండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేయండి. అలాగే షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ కూడా ఎట్లా ఉండాలంటే గుద్దితే పదివేలకి వెళ్ళిపోవాలి. ఓకేనా? ప్రతి ఒక్కరు లైక్ కొట్టాలి. కొట్టిన వాళ్ళనే పూర్తిగా వీడియోస్ చూసిన వాళ్ళనే మీరు కామెంట్ పెట్టేశాను అన్న దాంట్లో కాదు. మళ్ళీ నేను మీకు కాల్ చేస్తాను. నేను మీకు కాల్ చేస్తా. కాల్ చేసి లైవ్‌లో పెట్టి మీకు నేను గిఫ్ట్ ఇస్తాను. ఓకేనా? నేను మీ ఊరు రాకపోయినా ఇక్కడి నుంచి నేను మీకు గిఫ్ట్ ఇస్తాను. ఓకేనా? Thank you. ధన్యవాదాలు.